నమస్తే ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ ఎం అనంత మరిస్వామి. The miracle of the morning అనే బుక్ నుంచి ఈ ఆరు విషయాలు మీరు ఉదయం చేయడం ద్వారా మీ జీవితాన్ని మార్చుకోవచ్చు. ఏంటి ఆ ఆరు విషయాలు అంటే, సేవర్స్ అండి, ఎస్ఏవిఈఆర్ఎస్. ఈ సేవర్స్ అనే పదాలు అబ్రివేషన్ ఏంటంటే, ఎస్ అంటే సైలెంట్ అండి, ఏ అంటే అఫర్మేషన్, వి అంటే విజువలైజేషన్, ఈ అంటే ఎక్సర్సైజ్, are అంటే రీడింగ్, ఎస్ అంటే స్క్రిప్టింగ్. ఫస్ట్ లెటర్ సైలెంట్. మీరు ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే దగ్గర వరకు మీరు ఎంత సైలెంట్గా ఉంటే మీ జీవితం అంత బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ఆలోచించండి, ఉదయం లేచిన వెంటనే మీరు హడావుడి కాకుండా హ్యాపీగా బ్యూటిఫుల్ డేకి welcome చేయండి, మీ జీవితం అద్భుతంగా ఉంటుంది. నెక్స్ట్ అఫర్మేషన్స్ అంటే ధృవీకరించడం, ప్రతిజ్ఞ. మీకేం కావాలి, ఎక్కడున్నారు, ఎక్కడికి వెళ్ళాలి, ఐదు సంవత్సరాల తర్వాత మీకేం సాధించాలనుకుంటున్నారు, అఫర్మేషన్ చేసుకోండి. విజువలైజేషన్, వి ఫర్ విజువలైజేషన్, ఊహించుకోవడం. బాహుబలి సినిమా చూసినట్టయితే ఇప్పటికీ మనకు గుర్తుంటుంది. ఆ విజువలైజేషన్, ఆ గ్రాఫిక్స్ ద్వారా మూవీ హైలైట్ సక్సెస్ అయింది. మీ జీవితాన్ని కూడా ఆ విజువలైజేషన్ ద్వారా మీ జీవితాన్ని మార్చుకోండి. ఈ ఫర్ ఎక్సర్సైజ్, మీరు ఫిజికల్ ఫిజికల్గా హెల్త్గా ఉండాలి, మెంటల్గా హెల్త్గా ఉండాలి. కాబట్టి ప్రతిరోజు ఉదయం లేచిన వెంటనే వాకింగ్ చేయడము, యోగా చేయడము, మెడిటేషన్ చేయడం లాంటివి అలవాటు చేసుకోండి. Next are for reading. ప్రతిరోజు ఒక బుక్ అండి, ఒక బుక్లో ఒక పేజ్ అయినా చదవండి. కనీసం ఒక పేజీ చదవడం ద్వారా మీలో యాటిట్యూడ్ చేంజ్ అవుతుంది. మీ దగ్గర నాలెడ్జ్ ఉంటే జ్ఞానవంతుడు అయినా సరే, కోటీశ్వరుడు అయినా సరే మీ దగ్గరకు వస్తాడు ఫ్రెండ్స్. కాబట్టి ప్రతిరోజు బుక్ చదవడం అలవాటు చేసుకోండి. Next S for scripting. మీకేం కావాలో ఉదయం లేచిన వెంటనే నేను చెప్పిన విధంగా మీరు రాసుకున్నారంటే హండ్రెడ్ పర్సెంట్ మీ జీవితం మారుతుంది. మీ దగ్గర ఉన్న వాటికి thank you చెప్పండి ఫ్రెండ్స్. మీ పేరెంట్స్కి thank you చెప్పండి, మీ యూనివర్స్కు thank you చెప్పండి, పంచభూతాలకు thank you చెప్పండి. మీరు అనుకున్నది మీ కాళ్ళ దగ్గరకు వస్తుంది. మీకేం కావాలో క్లియర్గా రాసుకోండి, స్క్రిప్టింగ్ రాయండి. స్క్రిప్టింగ్ రాసిన వాళ్ళకి అంటే క్రియేటివ్ క్రియేటివిటీగా రాయాలన్నమాట. మీకేం కావాలి, ఎంత టైంలో కావాలి, ఎందుకోసం కావాలి క్లారిటీగా రాసుకున్నారంటే మీ జీవితం మారుతుంది ఫ్రెండ్స్. ఓకే, ఈ మార్నింగ్ మిరాకిల్ బుక్ ఎవరైతే చదువుతారో వాళ్ళకి నిజంగా మిరాకిల్స్ జరుగుతాయి. Savers, S A V E R S, S for silent, A for affirmation, V for visualization, R for reading, E for exercise, S for scripting. ఈ ఆరు పనులు చేయడం వలన మీ జీవితాన్ని అద్భుతంగా ఆనందంగా తీర్చిదిద్దుకోవచ్చు. మీ జీవితం మీ చేతిలోనుంది. నేర్చుకోవడం ఆగిపోతే మీ ఎదుగుదల ఆగిపోతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.